మేడం.
మేడం, ఇక్కడ ఒక విషయం మాట్లాడాలి మనం. ప్రతి భర్త భార్య యొక్క ప్రేమ, కష్టం, ఆవిడ యొక్క కష్ట సుఖాలతో పాటు ఆవిడ ఫీలింగ్స్, ఆవిడకి టైం స్పెండ్ చేయడం, ఆవిడని ఓదార్చడం ప్రతి భార్యకి చేస్తూనే ఉంటాడు. కాకపోతే కర్మ ఏంటంటే సొంత భార్యకి చేయడు, పక్కింటోడి భార్యకు, ఎదురింటోడి భార్యకు, ఫ్రెండ్ భార్యలకు ఇలా సేవలు చేస్తూ ఉంటారు. అదేదో సొంత భార్య ఫీలింగ్స్ కనిపెట్టి ఉంటే ఆవిడ వేరే వాళ్ళకి ఫోన్లు మాట్లాడాల్సిన అవసరం వచ్చేది కాదు. మీరు ఈ రోజున మా భార్యతో నాకు ఫిజికల్ రిలేషన్ లేదండి అని మీరు ఇక్కడ కూర్చోవాల్సిన అవసరం లేదు. రెండు, ఇంకొక పాయింట్ నేను మాట్లాడాల్సింది అవకాశాలు. ఎప్పుడూ కూడా ఒక వ్యక్తి యొక్క క్యారెక్టరు చాలా సందర్భాల్లో నేను అబ్జర్వ్ చేసింది అవకాశాల మీద డిపెండ్ అయి ఉంటాయి. నిజంగా ఒక వ్యక్తిని లవ్ చేయాలన్నా, ఒక వ్యక్తితో అక్రమ సంబంధాలు పెట్టుకోవాలన్నా అన్ని ఫెసిలిటీస్ ఉండి చుట్టూరు అందరూ ఉండి కూడా పర్ఫెక్ట్గా నుంచోవడం అనేది చాలా కష్టం. అలా ఎవరు లేక క్యారెక్టర్తో బతికేస్తుంటారు చాలా మంది, అబ్బా మేము క్యారెక్టర్ మంచోళ్ళం అని. రియల్గా అవకాశాలు ఉండి కూడా క్యారెక్టర్తో బతకడం చాలా ఇంపార్టెంట్. అలాంటి అవకాశాలు లేక ఇక్కడ మీ హస్బెండ్ ఏం చేశాడు, ఆ ఓకే మా ఆవిడ ఇప్పుడు వెళ్ళిపోవడానికి ఒక అవకాశం వచ్చింది, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు ఇప్పుడు ఆయనకు ఒక అవకాశంగా ఫ్రెండ్ దొరికింది ఎప్పటి నుంచో ఖాళీగా. ఇన్ కేస్ ఆవిడ హస్బెండ్ ఉండి ఆవిడకి పిల్లలు ఉంటే ఆవిడ ఇక్కడికి వచ్చేదే కాదు, ఆయనకి ఎవరు ఛాన్సే ఉండేవాళ్ళు కాదు. నువ్వు నిజంగా లేచిపోయావని తమకేయకుండా మీ అమ్మా నాన్న ఎక్కడున్నారో వెతుక్కొని భార్యని కౌన్సిలింగ్ ఇవ్వడమా, కేసులు ఫైల్ చేయడమా, ఇవి ఆలోచించుకుని సెకండ్ మ్యారేజ్ కోసం ఆలోచించేవాడు. ఇక్కడ ఆ సీను ఇవన్నీ కూడా ఒక వ్యక్తి క్యారెక్టర్ని అవకాశాలు డిసైడ్ చేసింది. ఇక్కడ నీ క్యారెక్టరు పక్కింటోడు ఫోన్ మాట్లాడడం, పక్కింటోడు ఓదార్చడం, పక్క భర్తతో ఓదార్పులు పొందే కంటే అదేదో భర్త దగ్గరే ఏడుస్తుంటే ఇవాళ కాకపోతే రేపైనా రియలైజ్ అయ్యేవాడు. ఆ సీన్ లేదు. అరే వాడెవడో నన్ను ఓదారిస్తున్నాడు, వాడికి ఓ భార్య ఉంది, అసలు వాడి భార్య యొక్క బాధ వీడు ఫీల్ అవుతున్నాడా లేదా, నన్ను ఎందుకు ఓదారుస్తున్నాడు, నిజంగా వాడికి నాకు అంత ఫ్రెండ్షిప్ ఉందా అని కొంచెం బ్రెయిన్ లేదా నీ అన్నేళ్ల కాపురంలో? ఇది ఒకవేళ మీ ఆయనకి తెలిస్తే నీ కాపురంలో నిప్పులు పోసినట్టు అవుతుందని నీకు తెలుసా? మిమ్మల్ని అన్నిసార్లు అడిగినప్పుడు మీ ఆయన ఏమైనా క్యారెక్టర్లు వేస్తామా అంటే కాదండి మా ఆయనకి అట్లాంటివి ఏమీ లేవు, కొంచెం తాగుతాడు తిడతాడు అని చెప్తున్నాం, కొడతాడు అప్పుడప్పుడు అని. అవి మేము సపోర్ట్ చెయ్యట్లా, హండ్రెడ్ పర్సెంట్ అది రాంగే. ఈయనేమంటున్నాడు, ఆవిడ గంటలు గంటలు ఫోన్ మాట్లాడుతుందండి, దానివల్ల నేను తాగుడికి కొంచెం అలవాటు అయ్యాను, ఫిజికల్ గా కొడుతున్నాను కోపం వచ్చినప్పుడు, ఆ ఫోన్ ఆగట్లేదు అని. ఇక్కడ ఆజ్యం పోసింది ఎవరు ఫస్ట్? నువ్వు కదా. ఇద్దరు పిల్లలు పుట్టే వరకు మీ ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ బాగుంది, నీ ఫీలింగ్స్ కొంత ఇబ్బందికరంగా మారిని, భర్తకి ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నావు, ఆయన టైం ఇవ్వట్లా, ఎవడో టైం ఇచ్చాడు మాట్లాడేసావు, అది చాలా రాంగ్.
ఒక వైఫ్ క్యారెక్టర్ని ఎవడో ఒకడు డిసైడ్ చేసేసాడు. నీకు ఈరోజు అర్థం అవుతుందా? ఇద్దరు పిల్లలకి తల్లి లేకుండా నువ్వు రోడ్డు మీదకి వెళ్ళి కూర్చొని ఇంకొక ఆవిడ వచ్చి ఇక్కడ కూర్చునేలాగా అయిపోయింది. పైగా అలిగెళ్ళిన దానివి. ఖచ్చితంగా పిల్లల్ని వదిలేయటం నీ కేసులో నేను తప్ప అనట్లేదమ్మా, ఎందుకంటే పిల్లలకి ఊహ తెలుసు. ఇవాళ కాకపోతే రేపు మీరు విడిపోతారని అనుకోలే. నువ్వు కొడితే వెళ్ళిపోయావు. నువ్వేమనుకున్నావు, అరే నా క్యారెక్టర్ని డిసైడ్ చేస్తున్నావురా, ఆడెవడో ఫ్రెండ్గా మాట్లాడాడు తప్పే, ఇక నుంచి మాట్లాడను, మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను వచ్చి బతులాడతాడు అనుకున్నావు. ఆ సీన్ జరగల. నీకు అర్థమైందా ఇప్పుడు? క్యారెక్టర్తో బయటికి వెళ్ళిపోతే, క్యారెక్టర్ లెస్తో బయటికి వెళ్ళిపోతే ఏ భర్త రాడు. ఆయన అనుమానం క్లియర్ అవ్వాలి. అదే నువ్వు తన్నించుకొని వెళ్ళుంటే, ఈయన తాగొచ్చి తన్ని కొట్టి కొట్టును వెళ్ళిపోయి ఉంటే చచ్చినట్టు నీ కోసం వెతుక్కుంటూ వచ్చేవాడు. నీ క్యారెక్టర్ మీదకి ఆయనకు ఒక అనుమానం ఉండడం వల్ల నువ్వు ఉన్నావా పోయావా కూడా పట్టించుకోవాలా. అర్థమవుతుందా మీకు అది? అటువంటప్పుడు నువ్వు అరే నేను క్యారెక్టర్ తక్కువ అనే పేరుతో ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను కాబట్టి నా పిల్లల సేఫ్టీ ఏంటని చూసుకోవాలి. ఈయన చూపించే తొక్కలో వీడియో చూసి ఎవ్వరూ కూడా నీ క్యారెక్టర్ని డిసైడ్ చేయట్లేదమ్మా. ఇక్కడ నేను మాట్లాడుతున్నది ఏంటంటే, ఎవరో ఒకడు ఒక్కసారి ఇంట్లోకి వస్తే వీడియో ఎందుకు తీశారు? అసలు వీడియో తీయాల్సిన అవసరం ఏముంది? ఎవరికన్నా మీ ఇంట్లో సీసీ కెమెరాలు పెట్టి చూడాలని ఎందుకు అనిపించింది? ఇదేమన్నా రిపీటెడ్ గా వచ్చాడా అతనేమన్నా? అప్పుడే కదా వాళ్ళు మీ ఆయనకు ఒక సలహా ఇచ్చి, ఏమంటే పక్కింటోడు రోజు మీ డోర్ కొడుతున్నాడు, మీ ఆవిడ దగ్గరికి వెళ్తున్నాడు వస్తున్నాడు అంటేనే ఈయన నేను లేనప్పుడు ఈసారి వస్తే వీడియో తీయండి అని చెప్పడానికి అవకాశం ఉండి ఉంటది. ఒక్కసారి కెమెరా పట్టుకుని నీ ఇంటి ముందే ఎందుకు కూర్చుంటారు? మీరు తప్పు చేయలేదని నేను నమ్ముతున్నా, మీ ఆయన నమ్మట్లా. మీ ఆయన తప్పు చేయలేదని మేము నమ్ముతున్నాం, నువ్వు నమ్మట్లా. ఎందుకంటే సీన్స్ అట్లా ఉన్నాయి. దీనివల్ల ఇద్దరు పిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి, నీ జీవితం నాశనం అవుతుంది, ఇక్కడ కూర్చున్న మీ ఆయన జీవితం నాశనం అవుతుంది. ఇప్పుడు మీకు అర్థమైందా? మీకు అక్రమ సంబంధాలు పెట్టుకోవాలని అనిపిస్తే ఎవరైనా కానీ, అది మీ ఆయన అయినా కానీ నువ్వైనా కానీ, ఇలాంటి భార్యాభర్తలు ముందు ఆ కుటుంబాన్ని వదిలించుకొని, ఆ వ్యక్తిని వదిలించుకొని లీగల్గా మీ పిచ్చ తిరుగులు తిరగండి. అర్థమైందా? అనవసరంగా అన్ని షోల్లో కూర్చొని మేము మంచివాళ్ళమండి మేము మంచివాళ్ళమండి అంటే ఏదో అంటారు చూడు, ఈత చెట్టు కింద పాలు తాగినా ఆవిడ నమ్మడు. కానీ మీ కేసులో మీ ఇద్దరిని అబ్జర్వ్ చేస్తే మేము నమ్ముతున్నాం. అదృష్టం ఏంటంటే మేము ఆవిడని కూడా నమ్ముతున్నాం. ఆవిడ మాట్లాడే విధానం మాకు మాకున్న సీనియారిటీ మేము అబ్జర్వ్ చేయొచ్చు. వాళ్ళ మధ్య అక్రమ సంబంధమే లేదు. మీ ఆయన ప్యూర్ అని నువ్వు ఒప్పుకుంటున్నావా? వాళ్ళ మధ్య అక్రమ సంబంధం లేదమ్మా, డ్యామ్ షూర్ లేదు. ఎందుకంటే ఆయన నువ్వు దూరంగా ఉంచటం వల్ల ఆవిడ తెచ్చుకున్నాడు. ఆవిడ ఇంకా ఆయన్ని యాక్సెప్ట్ చేయలే. అవకాశం వచ్చింది ఆయనకి. ఆవిడ ఫ్రీగా ఉంది, భర్త లేడు, పిల్లలు లేరు. ఆవిడ ఈయన దగ్గరకు వచ్చి పెళ్లి చేసుకుంటానని నీకు విడాకులు ఇవ్వడం వీళ్ళకి ఒక నిమిషం పని, అవునా? అయినా వాళ్ళు ఇంతవరకు ఎటువంటి లీగల్ యాక్షన్ తీసుకోలే. పైగా నువ్వు పిల్లల కోసం వెంపర్లాడుతున్నావు. వాళ్ళ పిల్లల్ని ఇచ్చి పడేయొచ్చు నీకు. పిల్లల్ని వదలటంలా మీ ఆయన. అర్థమవుతుందా? అంటే మీ బాండింగ్ ఇంకా అలా ఉంది, అందుకే పిల్లలు ఉండేది.
అర్థమైందా? మీరు మీ ఆయన కావాలి అనుకుంటే మేము ఆయన ఏమైనా రిక్వెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. నువ్వు చేసిన తప్పు ఏదైతే పనికి మాలిన వాళ్ళతో ఫోన్లు మాట్లాడావో ఆ పనికి మాలిన ఫోన్లు మాట్లాడడం మానేసి పూజలే చేసుకుంటావో పునస్కారాలే చేసుకుంటావో మీ ఆయన మాట్లాడేదాకా ఓపిగ్గా లౌక్యంగా సహనంగా వెయిట్ చేస్తావో ఒక స్త్రీ మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది కాపురం నిలబెట్టుకోవాలా నాశనం చేసుకోవాలా అని. నువ్వు కరెక్ట్గా డెసిషన్ తీసుకొని ఉంటే ఈ రోజున ఇద్దరు పిల్లలు ఆకలికి అలమటించేవాళ్ళు కాదు. ఆవిడ పంచభక్ష పరమాన్నాలు పెట్టినా వాళ్ళకి నచ్చదు. అమ్మ పెట్టిందే తిండి, గుర్తుపెట్టుకోండి. హ్యాపీగా అమ్మ వాళ్ళు తన్నులు తింటూ తిన్నా కూడా వాళ్ళకి హ్యాపీగానే ఉంటది. ఎవరో పిన్నో ఆంటీయో వచ్చేసి అబ్బా అని గోరుముద్దలు నెయ్యేసి పప్పేసి ఆయేసి పెట్టినా కూడా వాళ్ళకి నచ్చదమ్మా. బంధాలంటే అవే కదా. అర్థమవుతుందా? మీరు కాసేపు ఆలోచిస్తూ ఉండండి, భర్త నాకు కావాలా వద్దా అని. సార్ మీ విషయానికి వస్తే ఏంటి సార్ ఇది? అన్ని సంవత్సరాలు కాపురం చేసిన భార్య వాల్యూ తెలియదు. ఎవడో ఇంటికి వస్తే భార్యని కాపాడుకోవాల్సిన రక్షణ మీ దగ్గర లేనప్పుడు ఏం మాట్లాడతాం సార్ ఇక్కడ? నీ భార్య ఎవడో వచ్చి మాట్లాడి వెళ్ళిపోతే వదిలేస్తావా? నీ ఇద్దరు పిల్లల తల్లి వదిలేస్తావా నువ్వు? అది తప్పు కదా. భర్త అంటే రక్షించాల్సిన వాడు. నీ బంగారాన్ని ఎవడో పట్టుకెళ్ళిపోతుంటే సైలెంట్ గా కూర్చుంటావా? ఏం మాట్లాడాలి మీతో నేను? పైగా మీ ఇద్దరు పిల్లలు మీకు ప్రాణం, వాళ్ళని వదలాలండి అని అనగానే మీ కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి. మరి ఆమెను తెచ్చుకొని పెట్టుకుంటే మీ క్యారెక్టర్ ఎక్కడికి వెళ్తుంది? మీరు క్యారెక్టర్కి ప్రాణం ఇచ్చేస్తారు కదా. ఎక్కడో తొక్కులో ఒక చిన్న వీడియో చూసి ఆమెను రోడ్డు మీద వేసి సీతాదేవి టైపులో నువ్వు అగ్నిలో పవిత్రం అయితేనే ఆలోచిస్తాను, లేకపోతే పో అవతలకి అంటున్నారే. మరి మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాలి మేము? ఏ మంటల్లో కూర్చోబెట్టాలి? ఆవిడ ఒకసారి అగ్ని పరీక్ష చేయించాలంటే మిమ్మల్ని ఒక నెల నెల రోజుల పాటు చేయించాలి. ఖాళీ స్కెలిటన్ లాగా వస్తారు, ఎలా వస్తారు? మరి పవిత్రత ఎట్లా డిసైడ్ చేసుకుంటారు? ఇప్పుడన్నా మీకు అర్థమవుతుందా? మేము మీ ఆవిడ ఏ తప్పు మిమ్మల్ని ఎలా నమ్ముతున్నామో ఆవిడ కూడా మేము అలాగే నమ్ముతున్నాం. తెంగరది తెలియక ఎవడో ఓదారుస్తుంటే ఇదే ఓదార్పు యాత్ర అనుకుని మాట్లాడింది. ఆ ఓదార్పు ఏదో మీరు ఆలోచిస్తే మీ బంగారం ఎటు పడితే అటు వెళ్ళదుగా. మీరు కనుక ఇప్పుడు రియలైజ్ అవ్వకపోతే మీ పిల్లల్ని వాళ్ళ అమ్మతో ఇచ్చి పంపించేస్తామండి. ఆవిడ లీగల్ గా మిమ్మల్ని తోలు తీసేయడానికి బోల్డ్ అని లీగల్ కేసులు ఉన్నాయి. ఇద్దరు కోర్టుల చుట్టూ తిరుగుతురు. కానీ కాసేపు ఆలోచించుకోండి సార్. మేడం మీతో మాట్లాడాలండి. మీకు నిజంగా మీ హస్బెండ్ ఉండుంటే, మీకు పిల్లలు ఉండుంటే ఒక ఫ్రెండ్కి ఎంత హెల్ప్ చేయాలో అంతే చేసేవాళ్ళు. ఒక దానం కానీ ఒక సర్వీస్ కానీ ప్లేస్ని బట్టి డిసైడ్ అవుతాయి. వాళ్ళకి మన అవసరం ఎంతవరకు ఉందనే దాని మీద డిసైడ్ అవుతుంది. మీరు ఎంత ప్రేమగా చూసినా, మీరు మాట్లాడుతున్నది కానీ మీరు డ్రెస్ కొనిపెట్టినవి కానీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, మీరేమి చూడలేదని అనట్లా. కానీ పిల్లల మైనర్ ఆలోచన విధానికి ఎట్లా ఉంటుందంటే మనం ఎంత బాగా చూసినా అమ్మా నాన్న ముందు అందరూ దిగదూడిపోయానండి. మీరు ఒక మంచి ఫ్రెండ్, మీరు చేయాల్సిన పని ఈయనకి కౌన్సిలింగ్ ఇవ్వడం కాదు. అరే బాబు నేను ఇంట్లోకి వస్తే మీ ఇద్దరు కలవాల్సింది కూడా పోతుందేమో, మీరు మీ ఆవిడ క్యారెక్టర్ గురించి కదా మాట్లాడారు. అవును కరెక్టే, అదేదో తేల్చుకోండి. నేను వచ్చి మీకు సర్వీసే చేయాలా, పెళ్ళే చేసుకోవాలా, లేదా ఫ్రెండ్గా ఆవిడకి వెళ్ళి బతులాడాలా ఆలోచిస్తాను అని ఉంటే మీరు ఈరోజు ఇట్లా క్యారెక్టర్లెస్గా కూర్చోవాల్సిన అవసరం వచ్చేది కాదు. మీకు మీ మధ్య అక్రమ సంబంధం లేదని మేము నమ్ముతున్నాం. మీరు నమ్ముతున్నారా? మీ ఇద్దరు అసలు మీరు అనుకుంటున్నారా? వాళ్ళ వాళ్ళ నలుగురిని కలపమంటారా వద్దా?
కలపండి.
మీరు వెళ్ళిపోతారా?
నేను వెళ్ళిపోతానండి. వాళ్ళు మంచిగా ఉంటే నాకు కావాలండి.
మేడం ఇక్కడ ఈ స్టేజ్ మీద మా రిక్వెస్ట్, మీరు ఈ క్షణం నుంచే వదిలేసి వెళ్ళిపోతే వీళ్ళని కలపడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. Thank you madam. Thank you sir. చెప్పండి, మీరు చెప్పండి, మీరు ఒక్కళ్ళే వెళ్తారా, వాళ్ళ ముగ్గురిని పంపించమంటారా, మీరు నలుగురు కలిసి వెళ్తారా? మీకు మూడు ఆప్షన్స్ చెప్తున్నా. మీరు ఒక్కళ్ళే వెళ్ళారు అంటే వాళ్ళ ముగ్గురు తరపు నుంచి కేసులు నేను ఫైల్ చేస్తా, తర్వాత మీరు ఊపిరి పీల్చుకోవడానికి కూడా ఉండదు. క్యారెక్టర్లు క్యారెక్టర్లు అన్నారు కదా, మొత్తం చరిత్రలు దింపాల్సి వస్తుంది. కుటుంబం లేకుండా అయిపోతారు. ఒకటికి వంద సార్లు ఆలోచించండి. ఇప్పుడు మీరు కొత్తగా పెళ్లి చేసుకుని ఇంకో ఇద్దరు ముగ్గురు పిల్లలు కానీ వాళ్ళు పెంచడం అంటే వర్కౌట్ అయ్యే వ్యవహారం కాదు. మీ ఇద్దరు పిల్లలు అంటే మీకు ప్రాణం అని మాకు అర్థమవుతుంది. ఆ ఇద్దరు పిల్లల్ని ప్రాణంగా పెట్టుకుని ఆవిడ కూర్చుంది. మీ మీద ఆవిడకి ఎటువంటి అనుమానం లేదు. ఆవిడ మీద ఉన్న అనుమానం మీరు డిలీట్ చేస్తానంటే మేము కలపడానికి రెడీగా ఉన్నాం. మీ ఫ్రెండ్ ఎప్పుడు మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉంటుంది. మీరు హ్యాపీగా ఉంటే ఆవిడే హ్యాపీయే. మీకేం అనుమానాలు ఉన్నాయి? మేము మేము అదేమైనా రెక్టిఫై చేస్తాం, చెప్పండి. ఆవిడ ఫోన్లో మాట్లాడకుండా ఉంటే ఓకేనా మీకు?
అది ఇప్పుడు జరిగినవి మళ్ళీ జరగకుండా ఉంటే
మీకు బాండ్ పేపర్ మీద రాసిస్తే ఓకేనా?
మీరు ఎలా చెప్తే అలా వింటాం.
నీ చెంప పగిలిపోద్ది. ఫోన్లు ఆపేసావా?
ఆపేస్తున్నా.
ఇంకోసారి ఫోన్లు మాట్లాడతావా?
మాట్లాడను.
ఇప్పుడు కాపురం నాశనం చేసుకున్నది ఎవరో చెప్పు.
నేనే.
సార్ మా రిక్వెస్ట్, మీరు అటు కూర్చోండి సార్. మీ ఆయన కూడా భోజనం చేసి చాలా రోజులైంది, తినిపిస్తావా మీ పిల్లలకు తినిపించినట్టు? అరే తెంగరే, ఇద్దరు పిల్లలు ఎంతో నీ భర్త కూడా నీకు అంతే. ఒకే వయసు వచ్చేసిన తర్వాత వాళ్ళకి ఏం అవసరాలు ఏంటని మీరు టైం స్పెండ్ చేయాలి. పొద్దుటెళ్ళి రాత్రికి వస్తాడు చాకరీ చేసుకొని. నువ్వు బిజీగా అయిపోయి నన్ను ఎవరు మాట్లాడట్లా, నాతో ఎవరు టైం స్పెండ్ చేయట్లేదంటే నువ్వు మీ ఆయనతో టైం స్పెండ్ చెయ్యి. మీ ఇద్దరు ఒక ఫ్రెండ్స్గా ఉంటేనే కదా పిల్లలకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఇక నుంచి మీరు ఫోన్లు మాట్లాడొద్దండి, మీకు బాండ్ పేపర్ మీద రాసి వెళ్ళాలి. సార్ ఫ్రెండ్ అంటే ఫ్రెండే, ఇంటికి తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకునేంత క్యారెక్టర్స్ ఉండవు వాళ్ళకి. ఆవిడ మంచిది కాబట్టి వెళ్ళిపోయింది, మీ లైఫ్లోకి మళ్ళీ రాదు. మీరు మీ పిల్లలు కలిసి ఉండడానికి చూడండి. మేము ఒక సిక్స్ మంత్స్ అయితే ఎంక్వైరీలో ఉంటాం మీ కేసులో. నువ్వు ఫోన్లు మాట్లాడినా ఊరుకోము, మీరు ఇంకోసారి తాగొచ్చి మీ ఆవిడని కొట్టొద్దు. కొంచెం మీ ఇద్దరు టైం స్పెండ్ చేసుకుని మీ ఇద్దరే మాట్లాడుకోండి. మేడం బెటర్ మేడం ఇట్లా కేసు.
బెటర్ కాదండి, చాలా అద్భుతంగా చెప్పారు. నిజంగా ఆ ఫ్యామిలీని చక్కగా కలిపినందుకు నిజంగా డాక్టర్ గారు అండ్ రమ్య మేడం మీకు thanks చెప్పాలి. ఇదిగోండి సార్ మేడం చెప్పినట్టుగా చేయండి, మంచి ఫ్యామిలీ, హ్యాపీ ఫ్యామిలీ. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి తీసేస్తే మీ ఇద్దరి మధ్యలో కరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏ ఉండవు. సో మేడం సార్ వాళ్ళు చెప్పినట్టు హ్యాపీగా ఉండండి. ఓకేనండి, thank you.
Thank you అమ్మా, ఆల్ the best.
ఒక మంచి ఫ్యామిలీ, క్యూట్ ఫ్యామిలీని మన డాక్టర్ గారు, రమ్య మేడం ఇద్దరు కూడా కలిపి పంపించారు. నిజంగా వన్స్ అగైన్ thank you అండి.
Thank you madam. Thank you.
మరో కథతో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.